గత మ్యాచ్ లో 245 పరుగుల భారీ టార్గెట్ ని ఛేదించి మరీ గెలిచిన SRH ను నెక్స్ట్ మ్యాచ్ లోనే ముంబై టీం చిత్తు చిత్తుగా ఓడించింది. దీంతో వరుసగా 2 మ్యాచ్లు గెలిచి ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్ ఆశల్ని సజీవంగా ఉంచుకుంది. యాక్చువల్ గా ముంబైకి ఇలా చేయడం అలవాటే. సీజన్ స్టార్టింగ్ లో మ్యాచ్లు ఓడిపోవడం, ఆ తర్వాత వరుస విజయాలతో దూసుకెళ్లి ప్లే ఆఫ్ చేరడం, ఫైనల్ గా ఫైనల్ కూడా గెలిచి ట్రోఫీని అందుకోవడం, ఇది MI team కి వెన్నతో పెట్టిన విద్య. అయితే ఈ రోజు SRH లాంటి స్ట్రాంగ్ టీమ్ ని ఓడించడానికి గల ప్రధాన కారణాలేంటో, MIలోని ఏ ప్లేయర్ సత్తా చాటి SRH ని ఓడించారో అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఈ మ్యాచ్ లో SRH first batting చేసి కేవలం కేవలం 162 రన్స్ మాత్రమే చేయగలిగింది. ఇలాంటి లో టోటల్ ని హైదరాబాద్ టీం నుండి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చివరి మ్యాచ్ లోనే కదా 245 పరుగుల టార్గెట్ ని రికార్డు స్థాయిలో ఛేదించింది. అలాంటి బీభత్సమైన SRH batters ని కంప్లీట్ గా కామ్ గా ఉంచగలిగారు ముంబై బౌలర్స్. నిజంగా వారి పర్ఫార్మెన్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇక SRH batting లో హెడ్ 28 రన్స్ చేయగలిగాడు, అది 29 బంతుల్లో. అభిషేక్ శర్మ 40 రన్స్ తో పర్లేదనిపించాడు. ఆ తర్వాత ఏ బ్యాటర్ కూడా వేగంగా పరుగులు సాధించలేకపోయాడు. ఇన్ఫాక్ట్ SRH team కి ఫస్ట్ సిక్స్ 18వ ఓవర్లో వచ్చిందంటేనే అర్థం చేసుకోండి MI bowlers ఎంత అద్భుతంగా బౌలింగ్ వేశారో అని. ఈ ఓవర్లోనే క్లాసెన్ విజృంభించడంతో 21 రన్స్ వస్తే చివరి ఓవర్లో అనికేత్ వర్మ, కమిన్స్ తుఫాన్ బ్యాటింగ్ తో 22 రన్స్ దండుకున్నారు. దాంతోనే SRH 162 score వరకు వచ్చింది. ఇక MI bowling విషయానికి వస్తే will jacks super bowling తో 3 ఓవర్స్ లో జస్ట్ 14 పరుగులు ఇచ్చి 2 వికెట్లు కూల్చాడు. ఇక ట్రెంట్ బౌల్ట్ 4 ఓవర్స్ లో 29 రన్స్ ఇచ్చి ఒక వికెట్ దక్కించుకున్నాడు. నెక్స్ట్ బూమ్ బూమ్ బుమ్రా అయితే 4 ఓవర్స్ లో జస్ట్ 21 రన్స్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ ఖాతాలో వేసుకున్నాడు. ఇక బౌలింగ్ లో MIకి విలన్ అయితే మాత్రం Hardik Pandya నే. ఎందుకంటే తానేసిన 4 ఓవర్స్ లో ఏకంగా 42 రన్స్ సమర్పించుకున్నాడు. అయితే ఒక వికెట్ కూడా దక్కించుకున్నాడు. ఇక 163 పరుగుల టార్గెట్ ఛేదనలో MIకి సూపర్ క్విక్ స్టార్ట్ దొరికింది. ఎందుకంటే హిట్ మ్యాన్ rohit sharma సిక్సర్ల మోత మోగించాడు. అయితే 16 బంతుల్లో 3 సిక్సర్ల సాయంతో 26 రన్స్ దంచి పడేశాక అవుట్ అయి వెనుదిరిగాడు. తర్వాత రికెల్టన్ 31 రన్స్ చేశాడు. ఇక మిస్టర్ 360 డిగ్రీస్ సూర్యకుమార్ యాదవ్ కూడా ఉన్నంతసేపు మెరుపులు మెరిపించాడు. తను 15 బంతుల్లో 2 సూపర్ సిక్స్లు 2 ఫోర్లతో 26 రన్స్ బాదాడు. ఇక MI గెలవడంలో రియల్ హీరో ఎవరంటే వైల్ జాక్సే. ఎందుకంటే బౌలింగ్ లో 2 వికెట్లు కూల్చాడు, బ్యాటింగ్ లో MI నుండి హైయెస్ట్ స్కోరర్ గా నిలిచాడు. అవును బాస్, will jacks 2 సిక్స్లు 3 ఫోర్ల సాయంతో 36 రన్స్ చేశాడు. ఇలా ముంబై టీం SRH పై 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. పాయింట్స్ టేబుల్లో 7వ స్థానానికి చేరుకుంది. మరి బాస్, ఎంఐ SRH లలో ఏ టీం కి ప్లే ఆఫ్ చేరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయో మీ ఒపీనియన్ ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.